రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోకంలో మనము మానవులుగా జీవించినంత కాలము సమస్తమైనటువంటి సమృద్ధితో జీవించాలి అనుకోవటం అనేది సర్వసాధారణమే. అది దేవుని చిత్తము కూడా. ఎందుకంటే మన పితరులైనటువంటి అబ్రహామును చూసినా, ఇస్సాకు, యాకోబులను చూసినా, దావీదు, సొలొమోను లాంటి వారిని చూసినా సరే వారు ఈ లోకంలో కూడా భాగ్యవంతులుగాను అధికారము చలాయించిన వారుగాను మనము చూస్తాము. అయితే వారు దేవుని యందు భయభక్తులను మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో విడనాడలేదు. అయితే మరి కొందరు ఈ లోకంలో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కూడా ఐశ్వర్యాన్ని పొందలేకపోవటానికి గల కారణమేమిటి? మరి అలాగే వారు దరిద్రులుగా ఉండటం వల్ల వారికి కలిగేది నష్టమా లాభమా అంటే, దేవునిలో ఉన్నవారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతాయి తప్పిస్తే కీడుకు కాదు. ఒకవేళ ఆ వ్యక్తి ఆ బలహీనతను జయించలేకపోతే, అంటే ఒకవేళ దేవుడు ఐశ్వర్యాన్ని గనక అనుగ్రహించినట్లయితే ఆ ఐశ్వర్యాన్ని, ఆ ధనమును అతను సరిగా వినియోగించలేకపోతే అది అతనికి లాభము కన్నా నష్టమే ఎక్కువ చేస్తుంది. అందుకే రాబోవు కష్టముల నుంచి, శ్రమల నుంచి తప్పించటానికి దేవుడు కొంతకాలము వారిని ఆ యొక్క దీన దశలోనే ఉంచవచ్చు. అది దేవునికి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉన్నటువంటి దేవుడు. నీకు నాకు మన తర్వాత ఏమి జరగబోతుంది అనేది తెలియదు కదా. అయితే దేవుడు సమస్తమును ఎరిగినవాడు కాబట్టి మన మేలు కోరే ఆ రీతిగా మనల్ని ఉంచవచ్చు. అయితే దానికి బాధపడనవసరం లేదు. దేవుడా, నీవు నన్ను ఆశీర్వదిస్తే ఆశీర్వాదంను కాపాడుకునే సామర్థ్యాన్ని కూడా నాకు అనుగ్రహించు అని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా దేవుడు మొదట ఆ జ్ఞానాన్ని ఇచ్చి దానిని సరిగా వినియోగించటానికి కావలసిన సామర్థ్యాన్ని ఇచ్చి మనకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అయితే కొంతమంది అలాంటి దానిని పొందుకోలేకపోవటానికి గల కారణం ఏమిటంటే దేవునితో సరైనటువంటి సహవాసం లేకపోవటమే. అయితే వారు విశ్వాసులే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారే. అయితే తమ మనస్సాక్షిని వారు మార్చుకోలేకపోవటం వల్ల జీవితకాలము దరిద్రులుగానే ఈ లోకంగా చూసినప్పుడు ఉండవచ్చు. అంటే ఈ లోకంలో ధనము లేని వారిని, లేక సరైన ఐశ్వర్యం లేని వారిని, సరైన గృహము లేని వారిని, సరైన వస్త్రములు ధరించుకోలేని వారిని మనం దరిద్రులుగా పిలుస్తూ ఉంటాము. అయితే దేవుడు అందరినీ కూడా ఒకే రీతిగా ప్రేమిస్తూ ఉన్నాడు.
అయితే దరిద్రులుగా ఈ లోకంలో ఉన్నా సరే దేవుని యందు గనక విశ్వాసము కలిగితే వారు భాగ్యవంతులేనంట. ఆయన వారి అందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడంట. వారు ఎలాగో ప్రేమిస్తున్నారో అంతకంటే ఎక్కువగా దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు. అదే విధముగా దేవుడు వాగ్దానం చేసినటువంటి తన పరలోక రాజ్యానికి వారసులుగా ఉండటానికి దేవుడు అలాంటి వారిని ఏర్పాటు చేసుకున్నాడంట. ఎంత గొప్ప ధన్యత! ఈ అశాశ్వతమైనటువంటి లోకంలో మహా అయితే ఒక 60-70 సంవత్సరంలో ఆ దరిద్రతతో ఒక మనిషి జీవించవచ్చుగాక, కానీ ఆ తరువాత అతని యుగయుగములు దేవునితో దేవుని రాజ్యములో సహవాసం చేయటం అనేది అంతకంటే గొప్ప భాగ్యము, గొప్ప ఐశ్వర్యము ఏముంటుంది? మనం ఈ బైబిల్ గ్రంథంలోనే చూసుకున్నట్లయితే లాజరు మరియు ధనవంతుని యొక్క వృత్తాంతంలో పేద లాజరు ఎల్లప్పుడూ కూడా ఆ ధనవంతుని ఇంటి యొద్ద ఉండి అతను వేసేటువంటి రొట్టె ముక్కల కోసం ఆశపడుతూ ఉంటాడు. అయితే దేవుని యందు విశ్వాసము కలిగిన వాడే. అయితే ధనవంతుడు ఈ లోకంలో సకల వైభవములు అనుభవించి ఆ యొక్క పేద లాజరు ప్రతిరోజు కూర్చుంటున్నాడు కదా, అతనికి సరైనటువంటి ఒక ఆహారమునకు సంబంధించినటువంటి ఏర్పాటు చేద్దాము అని ఏమాత్రము ఆలోచన చేయలేదు. ఎప్పుడైనా తనకు మనసు పుడితే ఆ రొట్టె ముక్క వేసేవాడు, లేకపోతే లేదు అన్నట్లుగా ఉండేది. అతను ఏమాత్రము కనికరము చూపలేదు. అయితే లాజరు ఎల్లప్పుడూ కూడా దీనుడై అక్కడ కనిపెట్టుకుంటూ ఉండటం మనం చూస్తాము. కానీ లాజరు గనక దేవునిపై ఆధారపడి ప్రభువా ఈ స్థితిని నాకు దూరం చేయని ఒకవేళ ప్రార్థన చేసి ఆ ధనవంతుని మీద కాకుండా దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు అతన్ని బాగు చేసేవాడేమో, సమృద్ధిగా అతన్ని నింపేవాడేమో. అయితే అతడు విశ్వాసంనైతే కొనసాగించాడు కాబట్టి విశ్వాసమునకు గొప్ప ఫలమును పొందాడు. మరణించిన తరువాత లాజరు పరలోకానికి కొనుపోబడి అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండటము మనం పరిశుద్ధ గ్రంథంలో గమనించవచ్చు. అదే ధనవంతుడు ఈ లోకంలో సకల ఐశ్వర్యాలు అనుభవించి నరకంలోనికి వెళ్ళిపోవటము మనం గమనించవచ్చు. కాబట్టి ప్రియులారా, దేవుడు ముఖ్యంగా మనకు ఇవ్వాలనుకుంటుంది ఏమిటంటే పరలోక రాజ్యాన్ని, యుగయుగములు ఆయనతో కూడా జీవించేటువంటి సద అవకాశాన్ని ఆయన కాపాడాలి అనుకుంటున్నాడు. కాబట్టే ప్రస్తుతం ఈ లోకంలో నీకు ఉన్నటువంటి పరిస్థితి అంతే తప్ప నీవు దాని గురించి నిన్ను నీవు నిందించుకోవటం కానీ లేక దేవుణ్ణి నిందించటం కానీ ఏమాత్రము చేయకూడదు. దేవుడు ఏది చేసినా మన యొక్క మేలుకే చేస్తాడు. మరి విశ్వాసముతోనూ ఆయన యందు భయభక్తులు కలిగిన నీకు నాకు మరి నిశ్చయంగా మేలుతోనే చేస్తాడు కదా. మరి ఆ రీతిగా మనం ఆలోచించినప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి మన ఏ స్థితి అయినా సరే మనము చింతించము.
మనము ఉన్నటువంటి స్థితిలోనే దేవునికి కృతజ్ఞతలు చెల్లించగలుగుతాము. అది నిజమైనటువంటి విశ్వాసము, నిజమైనటువంటి నిరీక్షణ. అయితే ఈ లోకంలో దరిద్రులుగా ఉండి కూడా విశ్వాసమునైతే మనం కాపాడుకోవాలి. అప్పుడు పరలోక రాజ్యానికి వారసులమవుతాము. మనము కూడా లాజరు వలె అబ్రహాము రొమ్మున ఆనుకోబడతాము. దేవుణ్ణి ప్రత్యక్షంగా చూడగలుగుతాము. అది గొప్ప భాగ్యము, గొప్ప ఐశ్వర్యము. ఈ లోకంలో ఐశ్వర్యము లేదని, ధనము లేదని చింతించవలసినటువంటి అవసరం లేదు. సమస్తమును దేవునిలోనే ఉన్నాయి. అవి ఎప్పుడు మనకు ఎలాగో అవసరమో వాటిని ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. మనం ప్రార్థించాలి, ఆయన యందు విశ్వాసముంచాలి, కనిపెట్టుకొని చూడాలి. ఆయనే మన యొక్క స్థితిగతులను మార్చి మనలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానం ద్వారా మనము కూడా జ్ఞానము తెచ్చుకొని ఇప్పటి వరకు ఒకవేళ ధనము లేదు, ఐశ్వర్యం లేదు, ఇతరులు దేవుణ్ణి అనుసరించకపోయినా చక్కని స్థితిలో ఉన్నారు, చక్కని బిల్డింగ్లు కట్టుకున్నారు, చక్కని వాహనాల్లో తిరుగుతున్నారు అని ఏమాత్రమైనా మనం బాధపడుతున్నా, అసూయ చెందుతున్నా అలాంటివన్నీ తొలగించుకుందాం. దేవుడు ఈ వాక్యం ద్వారా స్పష్టతనిచ్చాడు. ఈ లోకంలో దరిద్రత అయినా మనకు మంచిదే, కానీ విశ్వాసము లేకపోవుట అనేది చాలా నష్టము. విశ్వాసము ఉంటే నీవు పరలోకాన్ని చేరతావు. దేవుని యందు విశ్వాసం లేనివారు ఈ లోకంలో ఎంత ధనవంతులైనా సరే ఆ పరలోక రాజ్యాన్ని ఏమాత్రము చేరలేరు. కానీ వారికి నరకమే విధించబడి ఉన్నది. ఆ ధనవంతునిలాగే వారు కూడా ఆ నరకంలో ఎల్లప్పుడూ కూడా అగ్నికి మండుతూ ఉంటారు. మరి యుగయుగములు మండేటువంటి నరకాగ్ని కావాలా, లేక యుగయుగములు సంతోషంతో జీవించేటువంటి దేవుని సన్నిధానము కావాలా? దానికోసం మనం ప్రయత్నించాలి. దానికి అనుగుణంగా మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. దానికి అనుగుణంగా దేవునికి లోబడి విధేయతతో మనము జీవించాలి. ఆయన బలమైనటువంటి హస్తం కింద మనం ఉన్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు కాబట్టి మనకు సమయోచితమైనటువంటి సహాయాన్ని పంపిస్తాడు. ఏ సమయంలో ఏ సహాయం కావాలో అద్భుత రీతిగా అది పొందుకుంటావు. క్రైస్తవునిగా, విశ్వాసిగా నీకు నాకు ఇలాంటి అనుభవాలు బాల్యం నుంచి అనేకములు ఉంటాయి. వాటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఎన్నడూ మనలను విడనాడలేదు అనే దానిని మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతాము. దాని ద్వారా కూడా మనలో విశ్వాసం పెరుగుతుంది. దానిని బట్టి మనల్ని మనం నిందించుకోవటం కానీ దేవుణ్ణి దూషించడం కానీ చేయకుండా ఇంకనూ దేవుని యందు విశ్వాసాన్ని కనపరిచి ముందుకు సాగవచ్చు. మరి ఇలాంటి కృప మనకు అనుగ్రహించటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ గొప్ప మనస్సాక్షిని ఇచ్చునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడవు, కనికర సంపన్నుడవు, నీతికి న్యాయాధిపతి అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. నీ కృప చొప్పున ఇప్పటివరకు మమ్మల్ని భద్రపరిచావు. ఇదిగో దేవా, ఈ దినము నీవిచ్చినటువంటి వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. నీ వాక్యం ద్వారా ఆదరింపబడ్డాము, బలపరచబడ్డాము. తప్పనిసరిగా ఈ లోకంలో మాకు ఏమున్నా లేకపోయినా నీ యందు గనక విశ్వాసమును మేము కొనసాగించినట్లయితే నీవు వాగ్దానం చేసినటువంటి నీ యొక్క పరలోక రాజ్యాన్ని మేము స్వతంత్రించుకొని యుగయుగములు ఆనందంగా సంతోషంగా జీవించగలము అనే దానిని మరి ఒకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు నీకే స్తోత్రములు. ప్రస్తుతము మేమందరము పడుచున్న ఈ లోక శ్రమలు కష్టాలను చూసి కృంగిపోయిన స్థితిలో ఉన్నామేమో, ఇవేవీ కూడా శాశ్వతము కాదు అని, ఈ చీకటిలన్నీ తొలగిపోయి వెలుగులోనికి నీవు మమ్మల్ని నడిపించటానికి సర్వసమర్థుడవని మేమందరము కూడా విశ్వసించి నీ యందు విశ్వాసం నుంచి ఏమాత్రము తొలగిపోక నీవు ఏది చేసినా ఏది అనుమతించినా అది అంతా కూడా మా మేలు కోసమే అని మేము ఈ దినమున మరి ఒకసారి జ్ఞాపకము చేసుకొని దానిని స్థిరముగా మా హృదయంలో నాటించుకోగలగటానికి కృప చూపించినందులకై నీకే స్తోత్రములు. ప్రభువా, ఈ యొక్క వాక్యం వింటున్న మా ప్రియ బిడ్డలు ఎవరైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి దీన దశలో దరిద్ర దశలో ఉన్నా సరే, విశ్వాసంలో మాత్రము ఏమాత్రము తగ్గిపోకుండా విశ్వాసంలో భాగ్యవంతులుగా ఉండి నిన్ను ప్రేమిస్తూ నీవు చేసిన వాగ్దానమును నీ రాజ్యమునకు వారసులుగా ఉండుటకు నీవిచ్చిన భాగ్యమును స్వతంత్రించుకోవటానికి మా అందరికీ కూడా శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. నీ అందలి విశ్వాసము చేత కృపచేత మేము రక్షింపబడతామని నీవిచ్చిన వాగ్దానములన్నీ కూడా మా జీవితంలో నెరవేరుతాయని విశ్వసించి ధైర్యంతో ఈ యొక్క లోకంలో ముందుకు సాగటానికి కృప చూపించండి. దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.